ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొన్ని నెలలుగా జరుగుతున్న కీలక పరిణామాలపై మీకు కనువిప్పు కలిగించే ఒక సంచలన సర్వే రిజల్ట్స్ ను ఇప్పుడు మీ ముందుకు తీసుకువచ్చాం. పట్టుమని 2 ఏళ్లు కూడా కాకముందే అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వంపై ఏకంగా 100 మందికి పైగా ఎమ్మెల్యేలపై ప్రజల్లో ఎనలేని వ్యతిరేకత పెరిగిందట. చంద్రబాబుకు ఎమ్మెల్యేలపై పట్టు పోయిందా? ఈ అవినీతికి, ఈ అసహనానికి అసలు కారణమేమిటి? ఇది తెలుసుకుంటే మీరు నిజంగా షాక్ అవుతారు. ఇంకెందుకు ఆలస్యం, రండి ఆ సంగతి ఏంటో తెలుసుకుందాం. 2024 ఎన్నికల్లో వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఒకడిని ఎదుర్కోవడానికి టీడీపీ, జనసేన, బీజేపీ మూడు పార్టీలు గుంపుగా కలిసి వచ్చాయి. ఈ గుంపునకు డజన్ల కొద్దీ మీడియా గొటాలు కాపు కాశాయి. నిత్యం విష ప్రచారాలతో ప్రజలను మభ్యపెట్టాయి. వీటన్నింటికీ తోడుగా ఎన్నికల సంఘం, ఈవీఎంలు కూడా తమ వంతు సాయం అందించాయి. ఇవన్నీ ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు, జనమెరిగిన సత్యాలే. ఇలా చచ్చి చెడి అడ్డదారిలో గద్దెకెక్కిన ఈ కూటమి ప్రభుత్వంపై కేవలం 18 నెలల్లోనే ప్రజల నాడి మారిపోయింది. ఇప్పుడు ఆ 18 నెలల అసమర్థత బయటపడింది. ఆ వివరాలను తెలుసుకుంటే రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో ఏం జరగబోతుందో మీకు స్పష్టంగా అర్థమవుతుంది. తాజాగా ఐఐటి నిర్వహించిన మూడ్ ఆఫ్ ఏపీ పేరుతో సంచలన సర్వే ఫలితాలు విడుదలయ్యాయి. ఈ సర్వే కోసం 51,330 మంది శాంపిల్ సైజ్ తో నవంబర్ 5 నుంచి డిసెంబర్ 10 వరకు అభిప్రాయాలను సేకరించారు. సర్వే ఫలితాల ప్రకారం మొత్తం 164 స్థానాల్లో గెలిచిన కూటమి ఎమ్మెల్యేలలో దాదాపు 100 మందికి పైగా తీవ్ర అసంతృప్తిని ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా ఎమ్మెల్యేల పనితీరు, అవినీతి, ప్రజా సమస్యలను పట్టించుకోకపోవడం వంటి అంశాలపై ప్రజలు తీవ్ర అసహనంతో ఉన్నారు. సర్వే జోన్లను పరిశీలిస్తే అత్యంత ఆందోళన కలిగించే అంశమేమిటంటే ఏకంగా 92 మంది కూటమి ఎమ్మెల్యేలు డేంజర్ రెడ్ జోన్ లో ఉన్నారు. ఈ జోన్ లో ఉండటం అంటే ఈ ఎమ్మెల్యేలపై ప్రజలు తిరగబడేంత వ్యతిరేకత ఉందనే అర్థం. ఈ 92 మందిలో టీడీపీ నుంచి 73 మంది, జనసేన నుంచి 12 మంది, బీజేపీ నుంచి 7 ఎమ్మెల్యేలు ఉన్నారు. కూటమి గెలిచిన మొత్తం 164 స్థానాల్లో ఇది దాదాపు సగం కంటే ఎక్కువ. గెలిచిన 8 మంది బీజేపీ ఎమ్మెల్యేలలో 7 మంది రెడ్ జోన్ లో ఉండటం నిజంగా ఆ పార్టీకి దిమ్మ తిరిగి బొమ్మ కనిపించే విషయమే. ఇక జస్ట్ పాస్ మార్కులు తెచ్చుకున్న ఆరెంజ్ జోన్ లో ఉన్న ఎమ్మెల్యేల సంఖ్య 41. ఇందులో టీడీపీ నుంచి 36 మంది, జనసేన నుంచి 5 ఉన్నారు. వీరు కూడా తమ పనితీరును మెరుగుపరుచుకోకపోతే త్వరలోనే రెడ్ జోన్ లోకి జారిపోయే ప్రమాదం ఉందని విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు. నిజంగా సేఫ్ గ్రీన్ జోన్ లో ఉన్న ఎమ్మెల్యేలు కేవలం 31 మంది మాత్రమే. అంటే కేవలం 31 మంది మాత్రమే ప్రజల మద్దతును గట్టిగా కలిగి ఉన్నారు. ఇందులో టీడీపీ నుంచి 27 మంది, జనసేన నుంచి 2, బీజేపీ నుంచి 2 మాత్రమే ఉన్నారు. మొత్తంగా చూస్తే కూటమి దక్కించుకున్న 164 స్థానాల్లో 80% పైగా ఎమ్మెల్యేలు రెడ్, ఆరెంజ్ జోన్లలో ఉండటం ఈ కూటమి ప్రభుత్వంపై ఉన్న అసమర్థతను స్పష్టం చేస్తోంది. ఈ మొత్తం వ్యతిరేకతపై స్పందించిన సీనియర్ నేత ధర్మాన ప్రసాద్ చేసిన వ్యాఖ్యలు చాలా గమనార్హం. ఆయన వివాదాలకు దూరంగా ఉంటారు. అలాంటి మనిషే నాలుగోసారి సీఎం అయిన చంద్రబాబు ప్రజలకు ఏం మేలు చేస్తున్నారు? సంస్కరణలు మీరు చెయ్యలేరు, చేసిన సంస్కరణలను తప్పుడు మార్గంలో భూతద్దంలో చూపిస్తున్నారు అని వ్యాఖ్యానించారంటే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ సర్వే ఫలితాలలో ఉన్న అద్భుతమైన ట్విస్ట్ ఏమిటంటే కూటమి నుంచి 92 మంది డేంజర్ జోన్ లో ఉంటే వైఎస్ఆర్సీపీ నుంచి ఉన్న 11 మంది ఎమ్మెల్యేలు మాత్రం అందరూ సేఫ్ గ్రీన్ జోన్ లో ఉన్నారు. అవును, మీరు విన్నది నిజమే. ప్రతిపక్షంలో ఉన్న కేవలం 11 మంది మాత్రమే ఉన్నా వారందరూ ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్నారు. దీనిని బట్టే అర్థమవుతోంది, గద్దెనైతే ఎక్కగలిగారు గాని శిఖరాగ్రాన అశేష ప్రజానికం గుండెల్లో చిరస్థాయిగా ఉన్నది ఉండేది వైఎస్ జగన్ మాత్రమేనని వైసీపీ శ్రేణులు, వీరాభిమానులు చెప్పుకుంటున్నారు. చంద్రబాబు నాయకత్వంలో ఎమ్మెల్యేల సంఖ్య 135 కంటే ఒకరు ఎక్కువగా లెక్కకు రావడం ఈ సర్వేలో ఉన్న చిన్న లోపంగా చెప్పవచ్చు. కానీ 92 మంది రెడ్ జోన్ లో ఉండటం అనే కీలక అంశం ఈ స్వల్ప లోపాన్ని పక్కకు నెట్టేస్తోంది. కాగా ఈ సర్వే రిపోర్టు లెక్కల్లో చాలానే తేడాలున్నాయి, ఒకదానికొకటి పొంతన లేదు. దీంతో ఇందులో నిజాల్లేవని టీడీపీ కార్యకర్తలు కొట్టిపారేస్తున్నారు కూడా. కేవలం 18 నెలల్లోనే 80%కి పైగా ఎమ్మెల్యేలపై ప్రజలకు ఇంతటి అసహనం కలగడానికి కారణమేమిటి? ఇది కేవలం పాలనా లోపమా, లేక ఇచ్చిన హామీలను అమలు చేయకపోవడమా, లేదంటే ఎమ్మెల్యేలపై చంద్రబాబు పట్టుకోల్పోయారా అనేది అర్థం కాని పరిస్థితి. ఈ సంచలన స్టోరీపై నీ అభిప్రాయం ఏమిటి? ఎమ్మెల్యేలపై వ్యతిరేకత పెరగడానికి అసలు కారణం ఏమై ఉంటుంది? ఈ సర్వే ఫలితాలు మీ నియోజకవర్గంలో ఉన్న పరిస్థితులకు సరిపోతాయా? మీ అమూల్యమైన అభిప్రాయాలను కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి విశ్లేషణల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరో ఆసక్తికరమైన కథనంతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.